హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంటికి వెళ్దాం పద శివ అని చెప్పేసి ఇక గగను శివాని తీసుకుని ఇంటికి రాగానే ఇక శారద అయితే షాకింగ్గా చూస్తూ గగన్ ఎవరితడు అని చెప్పేసి అడగగానే, అమ్మ తన పేరు శివ, ఈ రోజు నుండి శివ మన ఇంట్లోనే ఉంటాడమ్మా, తనకు గదిని చూపించు అని చెప్పేసి ఇక గగను పరిచయం చేయగానే నమస్కారం అండి అని చెప్పేసి ఇక శివ అయితే శారదకి దండం పెట్టగానే నమస్తే అండి అని చెప్పేసి శారద కూడా నమస్కారం పెడుతుంది. శివ నువ్వు గదిలోకి వెళ్ళు అని చెప్పేసి గగన్ వెళ్తూ వెళ్తూ ఒక్క క్షణం ఆగిపోయి అలా వెనక్కి తిరిగి వచ్చి, చూడు శివ, ఈ బొమ్మని నేను నా గదిలో పెట్టుకోవచ్చా అని చెప్పేసి గగన్ అడగగానే పర్వాలేదు సార్, తీసుకోండి, మీ గదిలో పెట్టుకోండి అని చెప్పేసి శివ అంటాడు. ఇక వెంటనే గగన్ అయితే ఆ బొమ్మని చేతిలోకి తీసుకొని చూసి మురిసిపోతూ ఉంటే ఇక చిన్నప్పుడు గగన్ ఆ టెడ్డీ బేర్లో ఉన్న భూమిని కాపాడిన విషయాన్ని మనకి చూపిస్తూ ఉంటాడు. ఇక గగన్ అయితే ఆ బొమ్మని నిమురుతూ అలా మొత్తం టచ్ చేసి చూస్తూ ఉంటాడు. ఇంకొక వైపు చెర్రీ భూమి ఇద్దరు కూడా గార్డెన్లో నిలబడి మాట్లాడుతూ, భూమి సక్సెస్ఫుల్గా మీ తమ్ముడిని మా అన్నయ్య ఇంట్లో చేర్చేశాం అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, అవును Cherry, thank you so much సహాయం చేసినందుకు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక అయితే అప్పుడే అపూర్వ వీళ్ళ మాటలన్నింటినీ కూడా విని, అంటే ఆ బొమ్మ గగన్ గాడి దగ్గరికి చేరిందా, గగన్ గాడి ఇంట్లోనే ఈ భూమి తమ్ముడు శివ ఉన్నాడా, అంటే అందులో ఉన్న వీడియో గురించి వీళ్ళకెవరికి తెలియదన్నమాట. ఆ గగన్ గాడు, భూమి, చెర్రీ వీళ్ళెవరూ కూడా ఆ వీడియోని చూడలేదు. వీళ్ళు ఆ వీడియోని చూసేలోపు నేను గగన్ గాడి దగ్గరున్న ఆ వీడియోని, ఆ బొమ్మని రెండింటిని కూడా తెచ్చేసుకోవాలి, కానీ ఎలా తెచ్చుకోవాలి అని చెప్పేసి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గగను అలా తడుముతూ ఆ బొమ్మని చూస్తూ ఉంటే మరి ఆ వీడియో ఉన్న కెమెరా అయితే గగన్ చేతికి తాకి ఇక గగను ఆ వీడియోని చూసి తన చిన్ననాటి సిరిమువ్వ భూమియే అని నిజం తెలుసుకుంటాడా లేదా, అపూర్వ ఆ బొమ్మను తెచ్చుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.